ఆడనే దుకాణం
దుకాణం బికాణం మొత్తం
అరే మంచి కార్ అది, తట్టుకుందా కూడా.
अरे यार चाचू देखो यार, हाँ चालू ही यार,
చాలా ఉంది. మునిగిందిరా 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 మునిగిందిరా.
उधर निकला, उधर निकल गया।
వెళ్ళిందా?
వెళ్ళింది వెళ్ళింది.
అగో.
అయ్యే ఇవి కూడా పోతున్నాయి, ఇవి కూడా పోతున్నాయి.
పోయిందిరా పోయిందిరా. అయ్యో టయోటా దెంగేసింది. మూడు కార్లు దెంగేసింది. అరే ఐదు కార్లారా మొత్తం.
अरे यार
మస్త్. సార్ సార్ ఇటు రండి, ఇటు రండి.
వస్తున్నా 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 అన్నా, నమస్తే.
ఇది కట్ అవుతుంది, నడవండి.
రైట్ రైట్ రైట్, మనం వెళ్ళిపోదాం. ఆరు కార్లు.
ఇగో మన రోడ్డు పోనిస్తలేదు చూడు.
పాపం వాడు గణపతి కూడా ఉంది.
దుప్సింగ్ తండా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మాకు రాకపోకలు ఏం కానీ మాకు చాలా పబ్లిక్ మొత్తం స్లాబ్ ఎక్కిర్రు. యాడ యాడ ఆడ తండా మొత్తం తిరగలే, మొత్తం తండా మొత్తం మునిగిపోయింది. మాకు మొత్తంలో మాకు ఏంటంటే ఇప్పుడు పై అధికారులు మొత్తం మాకు ఏటు పోవాలన్నా మాకు దారి లేదు. ఇప్పుడు తాండా మొత్తం తిరగలు, మొత్తం వాటరే ఉంది. ఏటు చూసినా కానీ వాటరే, మొత్తం మొత్తం వాటరే ఉంది. దుప్సింగ్ తండా మొత్తం మునిగిపోయింది. ఇక్కడ మాకు రాకపోకలు ఏం కానీ మాకు చాలా పబ్లిక్.
हर्षिंग आले असं फोन केलो तू.
हरसिंगाळ्यार करकरन डिग्री आहे हम सिग्नल डेरी कोणी हेलिकॉप्टर मंगाया देखो।
सत्य का?
साइलेंसर रोकड़ आया का?
ఒకటే కొని, ఒకటే కొని.
जाऊं मैं।
मत दो. ऊपर जाओ, ऊपर जाओ.